కానీ దేవుడు తన కృప ద్వారా క్రీస్తుని ఈ లోకానికి పంపి ఆయనను మన కోసము వెలుగుగా ఆ తండ్రి అయిన దేవుడు నియమించాడు. స్తోత్రం చెబుదామా? కాబట్టి దేవుడు కేవలము అన్యజనులైన మన కొరకు క్రీస్తును వెలుగుగా నియమించాడు. క్రీస్తును మన కోసం ఒక వెలుగుగా నియమించాడు. నీ కుటుంబము కొరకు, నీ పిల్లల కొరకు, నువ్వు ఈ లోకములో సురక్షితముగా జీవించటానికి దేవుడు క్రీస్తును వెలుగుగా నీ కొరకు, నీ కుటుంబము కొరకు, నీ పిల్లల కొరకు నియమించాడు. సో క్రీస్తు ఈ లోకమునకు వెలుగై ఉన్నాడు. క్రీస్తు మన కొరకు వెలుగుగా నియమించబడ్డాడు. వెలుగు, వెలుగంటే ఏంటి? చీకటి లేని దానిని ఏమంటారు? వెలుగంటారు. చీకటి లేని ప్రాంతాన్ని మీరు చూడండి, వెలుగుతో నింపబడి ఉంటుంది. ఆ వెలుగులో ప్రతిదీ కనబడుతూ ఉంటుంది. కానీ ఎక్కడ వెలుగు ఉండదో అక్కడ చీకటి ఆవరిస్తుంది. చీకటి ఉన్న స్థలాన్ని మీరు గమనించండి, అందులో విలువైన వస్తువులున్నా, ఖరీదైన వస్తువులున్నా చీకటి ఆవరించటం వలన ఆ విలువైన వస్తువులను మనం కన్నులతో ఏం చేయలేము, చూడలేము. కాబట్టి చీకటిలో ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో అమూల్యమైన వాటిని మనం చూడలేకపోతున్నాం. మనలో ఉన్న దీవెనలు, మనలో ఉన్న ఆశీర్వాదాలు కొన్నిసార్లు మనం చూడలేకపోతున్నాం. కారణం ఏంటంటే చీకటి మనలను ఆవరించటం. కాబట్టి చీకటి ప్రమాదకరమైనది. చీకటి సాతానుకు గుర్తు, చీకటి నరకానికి గుర్తు, చీకటి పాపమునకు గుర్తు, చీకటి అతిక్రమములకు గుర్తు, చీకటి దోషములకు గుర్తు, చీకటి దుఃఖానికి, మరణానికి, చెడుకు గుర్తు. కాబట్టి మన కుటుంబములో చీకటి ఉంటే ఆ కుటుంబం ఎలా ఉంటుందంటే, ఒక గ్రుడ్డివాడు ఎలా తడవలాడుతూ బ్రతుకుతాడో, చీకటిని ఆవరించిన కుటుంబాలు, చీకటిని ఆవరించిన దేవుని బిడ్డలు కూడా సురక్షితము లేకుండా ఆ చీకటిలో తడువులాడుతూ ఉంటారు. వారు గమ్యం ఏంటో తెలియదు, వారు ఎటువైపు వెళ్తున్నారో తెలియదు, వారికి ముందు వెనక కుడి ఎడమ ఏమున్నదో తెలియదు, వారి కాళ్ళ క్రింద ఏ విష సర్పం ఉన్నదో తెలియదు. ఎందుకంటే చీకటి కంప్లీట్గా మన యొక్క నేత్రములను గ్రుడ్డితనము చేస్తుంది. అందుకే చీకటిని ఎవరు ఇష్టపడరు. చీకటి ఈ లోకమంతటా సాతాను యొక్క రాజ్యమునకు గుర్తుగా ఉన్నది, గుర్తుపెట్టుకోండి. కానీ దేవుడు తన కుమారుడైన క్రీస్తుని ఈ లోకానికి పంపాడు. ఆయనను వెలుగుగా నియమించాడు. ఎందుకు తెలిసిన? మనుషులను పరిపాలిస్తున్న ఈ చీకటి నుండి మానవ జాతికి విడుదల, రక్షణ, స్వస్థత, ఆరోగ్యం, నిత్య జీవము అనుగ్రహించటానికి దేవాతి దేవుడు తన కుమారుడైన క్రీస్తును మన కొరకు వెలుగుగా నియమించినందుకు రెండు చేతులు పైకెత్తి ఆ దేవునికి స్తోత్రం చెబుదామా?